ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతకుమారి అన్నారు. హైదరాబాద్ నుండి రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లతో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటుపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉండే విధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. ఐకేపీ ద్వారా ధాన్యం కొనుగోలు చేపట్టాలన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఏదైనా సమస్యలు తలెత్తితే వెంటనే చర్యలు చేపట్టి వాటిని పరిష్కరించాలని చెప్పారు. గన్నీ సంచులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో సీఎంఆర్ లక్ష్యాలు పూర్తి చేయాలన్నారు. ప్రణాళికలతో కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేపట్టాలని చెప్పారు. ప్రతి మండలంలో ఏప్రిల్ ఒకటిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. మిగతా చోట్ల ఏప్రిల్ పదిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల గురించి అందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో హన్మకొండ జిల్లా collector Sikta Patnaik, additional collector Venkatreddy, trainee collector Shraddha Shukla, D R D O Nagapadmaja, జిల్లా సివిల్ సప్లై అధికారి వసంతలక్ష్మి, సివిల్ సప్లై కార్పొరేషన్ జిల్లా manager Mahender, agriculture J D Ravinder, జిల్లా సహకార శాఖ అధికారి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Is that we should be alive to these problems and respond immediately and uh, keep monitoring the situation. Uh, you know, in the ne- after the after fifteen days, et cetera, you, you will also be, be, you know, become very busy. You won't be able to take track. So by then, this uh, should fully stabilize.